సో భావోద్వేగం అన్నది మనిషికి మాత్రం ఉంది.
హ్మ్.
మనిషికి మాత్రమే ఎందుకంటుందంటే కుక్కకు కూడా ఉంటుంది, కానీ అది వర్తమానంలో ఉంటుంది. ఇది అత్యంత ఇంపార్టెంట్ స్టేట్మెంట్. చెప్పు, ఏమర్థమైంది
హుహు.
మీరన్నా చెప్పచ్చు శశి గారు.
మనం అంటే దాన్ని అటాచ్ చేసుకోదు. మనిషి ఏం చేస్తాడు, ఆ భావోద్వేగాన్ని కొనసాగిస్తూ ఉంటాడు, ముందుకి వెనక్కి తిప్పుతూ ఉంటాడు.
అంటే అంటే ఇప్పుడు ఈ క్షణం జరిగినప్పుడు ఒక్కొక్కసారి భావోద్వేగం రావచ్చు,
వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ రేపు ఎల్లుండో మళ్ళీ తలుచుకొని ఆ గతం తాలూకా భావోద్వేగాన్ని తిరిగి జీవిస్తాడు మనిషి. చెప్పినగా చాలాసార్లు ఇప్పుడు ఎన్లైటన్మెంట్ డే అని చేస్తున్నారు, అంతకంటే అబద్ధం ఇంకోటి ఉంటుందారు.
గతం లేకుండా. హ్మ్. తలుచుకుంటున్నారు.
ఆశ్రమాల్లో మా గురువుగారి జ్ఞానోదయమైన రోజు అంట.
హ్మ్.
జ్ఞానోదయం అయిన తర్వాత అయితే ఇంకా రోజు లేదు, రాత్రి లేదు, పగలు లేదు, సమయమే లేదు. మళ్ళీ మళ్ళీ తలుచుకోవడం ఏంది. ఆ రోజు ఆయన కన్నీళ్ళు పెడతారు ఇట్లా, వీళ్ళు కన్నీళ్ళు పెడతారు. ఇదంతా బక్వాస్ ఆఫ్ ఇండియా. ఇది చూసుకోవడానికి బాగుంటుంది, సత్యం లేదు అందులో.
హ్మ్.
అసలు వర్తమానం రోజు ఆ రోజు మిస్ అయిపోతున్నావు. You are unnecessarily bringing the past. So ఎవరైనా జీవితంలో నిజమైన ధ్యాన స్థితి కానీ ఏదైనా అర్థం చేసుకోవాలనుకుంటుంటే, ప్రకృతి యొక్క మూలాల్ని తిరిగి మనం రిఫ్లెక్ట్ చేసుకోవాలంటే భావోద్వేగాన్ని పక్కన పెట్టాలి. లేకపోతే ఏది అర్థం కాదు. లైఫ్ అంతా భావోద్వేగంలో కొట్టుకుపోతుంది. ఎందుకంటే భావోద్వేగాన్ని ప్రవోక్ చేసే లేదా క్రియేట్ చేసే అంశాలు రోజు ఒక
అసలకే ఉండొద్దా? లేదంటే ఒక్కసారి వచ్చిపోవద్దు.
సి నీకు విషయం అర్థమైతే భావోద్వేగం ఒక ఆభరణం,
హ్మ్.
లేకపోతే అదొక పాయిజన్. అది నువ్వు దాన్ని ఒక టూల్గా వాడుకోవాలి.
పాయిజన్.
ఇప్పుడు నీ ఇమాజినేషన్ టూల్గా వాడుకోవాలి, అది నిన్ను చంపొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సి కత్తికి పిడి ఉంటుంది, పిడి తీసేస్తే
హ్మ్.
ప్రాబ్లం అవుతుంది. మనం కోస్తున్నాం, మనకు కూడా కోసుకుపోతుంది.
హ్మ్.
కానీ పిడి ఉంచుకొని అక్కడి నుంచి పని చేయాలి. అట్లా నీకు తెలియాలి భావోద్వేగం ఎందుకు అవసరం జీవితంలో, ఎక్కడెక్కడ అవసరం, అక్కడ కూడా ఉపయోగించు.
హ్మ్. హ్మ్. అంటే నటనే.
తెలియకపోతే నటన కాదు,
హ్మ్.
నటన
ఉపయోగించన్నప్పుడు అది తీస్ కావాలని తీసుకొస్తున్నాం గదా! దానంతటికి అది రావట్లేదు గదా!
పోనీ నటననే అనుకో, బట్ అది తెలిసి ఉపయోగించు.
హ్మ్.
సరే ఎలాగైనా అనుకో, యుక్తి అనుకో, నటన అనుకో, వాటెవర్
హ్మ్.
జనరల్గా భావోద్వేగం అనేది స్పాంటేనియస్గా వస్తుంది, అది అవుతుంది.
వస్తుంది. నేను అంటే మనం ఆల్రెడీ ఫస్ట్ అక్కడే బిగిన్ చేసిన వర్తమానంలో ఒకవేళ వస్తే డోంట్ stop it.
ఆ! Okay. అలా వస్తే ఓకే.
నేను చెప్పేది ఇప్పటికీ
తెలిసి ఉపయోగించు అన్నప్పుడు ఆహ్, తెలుస్తుంది గదా ముందే.
అవునరా, అందుకని నటననే.
ఆ! అదే నటనే గాని.
అసలు ఇప్పుడు గతమే లేదన్నప్పుడు గతం తాలూకా భావోద్వేగం ఏందిరా, నాన్ సెన్స్. ఇప్పుడు ఉదాహరణ మనం షార్ట్ ఫిల్మ్ తీసి short film twenty five years celebration చేసుకుంటున్నాం మనం అనుకో, అప్పుడు కొంచెం భావోద్వేగం.
హ్మ్.
వాడు ఉన్నందుకు ఈ షార్ట్ ఫిల్మ్ అయింది, ఆ రోజు ముప్పై రూపాయలు ఇచ్చాడు, అందరు చప్పట్లు కొట్టండి ఇట్లాను.
అది స్క్రిప్ట్ రాస్తుంటే పెన్ అయిపోయింది, అప్పుడు నువ్వు ఇచ్చావురా నాకు తెలుసు, నువ్వు నాతో ఉన్నావు.
పెన్ను తీసుకొచ్చి ఇచ్చాను.
అది షార్ట్ ఫిల్మ్ హిట్ కాలే ఏం కాలే, మన భావోద్వేగం మనకు ఉంటుంది కదా.
హ్మ్.
అట్లా ఇప్పుడు భావోద్వేగం అనేది తీసేసి మాట్లాడడం, మనసు అనేది న్యూట్రల్ అవుతుంది. న్యూట్రల్ ఇది ఎవరైనా ప్రయోగం చేసి చూసుకోవచ్చు, నమ్మడానికి వీల్లేదు. రెండోది, మాట్లాడుతున్నప్పుడు విశేషణం లేకుండా మాట్లాడాలి. అంటే విశేషణం అంటే ఏందో తెలియదు. ఇప్పుడు విశేషణం అంటే ఒక రెండు మూడు విశేషణాలు చెప్పేదన్నా ఇది అంటే నేను చెప్పింది నిజంగా ఆనందంగా ఉండాలనుకుంటే లైఫ్లో, నిజంగా నీ మనసు నీకు చిక్కాలనుకుంటే, నీ యొక్క ఒరిజినల్ స్టేట్లోకి వెళ్ళాలనుకుంటే ఇవే మార్గాలు.
హ్మ్.
నువ్వు పక్కదో పెట్టేస్తున్నవేమిటి? నీ యొక్క భాష, ఆ భాషలో నువ్వు వాడే విచ్చలవిడి విశేషణాలు. అంటే నీ కల్పనని నిజం అనుకోని అక్కడి నుంచి మాట్లాడుతూ ఉన్నావు, మాట్లాడుతూ ఉన్నావు, మాట్లాడుతూ ఉన్నావు, మాట్లాడుతూ ఉన్నావు.
హ్మ్.
అది కలర్డ్ కంటెంట్ అన్నట్టు మనిషి మాట్లాడేది. రెండోది భావోద్వేగం అంటే కలర్డ్ నీ ఎమోషన్, అది అన్నెసెసరీ. ప్రతిదానికి భావోద్వేగం ఎగ్జైట్ అయిపోతారు ఉత్తుత్తగానే, ఏముండదు అసలు. ఆ కొత్త సబ్బు అని ఎగ్జైట్ అవుతారు, కొత్త ఏముండదు, కొత్త చీర
హ్మ్.
చీర అంతే. సాక్షి భావన యొక్క ఒరిజినేషన్లో భావోద్వేగం పక్కన పెట్టవలసిందే. రమణ మహర్షి ఆయన నిశ్శబ్దంగా ఉన్న కాలంలో నాకు తెలిసి ఆ పంతొమ్మిది సంవత్సరాలు ఒక్కసారి ఎగ్జైట్ అయి ఉండడు. అసలు మరణం సంభవిస్తున్న చూడడమే ఉంటుంది అట్లా. వాళ్ళమ్మ చచ్చిపోతుంటే చూశాడు అట్లా, గుండెలు బాదుకుని ఏడవలసిన సందర్భం అవునా కాదా?
హ్మ్.
చూశాడు మరి. ఎందుకంటే నువ్వు ఏడ్చినా ఆమె చచ్చిపోతుంది, నువ్వు చూసినా ఆమె చచ్చిపోతుంది.
అంతకుముందు మదురైలో ఉన్నప్పుడు రోజు అరవై ముగ్గురు మంది నాయనార్ల పుస్తకం తీసుకెళ్ళేది. ఆ పుస్తకం చదువుతూ ఉండి ఇటువంటి భక్తి నాకు ప్రసాదించు తల్లిని రోజు ఏడ్చేవాడు కదా రమణ.
ఏది రమణ మహర్షి అది మధురై పోయాడు ఆయన, అది నాకు నాకు తెలియదు.
ఆ, మదురైలో, మధుర మీన. ఆ, వెళ్ళాడు కదా, చదువుకోవడానికి వెళ్ళాడు కదా అప్పుడు అక్కడికి.
అది వేరు, మనం వెళ్ళింది అరుణాచలం స్టోరీ.
ఆ, ఆ, అంతకుముందు
సి బ్రాహ్మణ స్వామికి ముందు మనకు సంబంధం లేదు.
ఓకే.
సి ఆయన ఊర్లో పిల్లవాడు ఉన్నప్పుడు అది వేరే.
ఉమ్,
ఎప్పుడైతే అతను సన్యాసం తానంత ఇప్పుడు అంతెందుకు సన్యాస దీక్ష ఎక్కడ తీసుకోలేదు చూసినావా?
హ్మ్.
రమణ మహర్షి జస్ట్ బట్టలు ఇప్పేశాడు, కొంచెం పైసలు ఉంటే అక్కడ పెట్టాడు.
అంతే.
ఏమైనా అన్ని పడేస్తుంటే నాకేం అక్కర్లేదు అనిపిస్తుంది అన్నాడు.
ఉమ్,
మళ్ళీ అన్ని అక్కర్లేదు అనుకుంటే మరి ఎక్కడ థాట్ ఉంది పోయి బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా అని పెట్టుకున్నాడు పాపం.
ఉమ్,
ఏం అక్కర్లేదంటే అవి మాత్రం ఎందుకంటే ఒక్క సెకండే పట్టుకున్నాడు ఇట్లా. అంటే లైఫ్ అంతా వదిలేయాలి కదా, ఇది ఇప్పుడు ఆయన వదిలేస్తున్నది తాత్కాలికంగా వదిలేయడం కాదు.
ఆ,
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఫ్రెండ్స్ కొట్లాడుకున్నప్పుడు నేను నేను నీతో మాట్లాడను అంటారు, మళ్ళీ గంటన్నరకే ఒక మాట మాట్లాడొచ్చా అని ఇట్లా స్టార్ట్ చేస్తారు.
ఫరెవర్. ఎప్పటికి.
అంటే తెలియదు వాళ్ళకి, అంటే ఊరుకూరికే స్టేట్మెంట్ ఇచ్చే బ్యాచ్ ఉంటుంది ఒకటి.
హ్మ్.
ఇప్పుడు నేను ఎవరితో చెప్పాను నాకు నీ ఫ్రెండ్షిప్ అవసరం లేదని, కుదరదు అట్లా. ఎవడు ఎప్పుడు ఎక్కడ ఎట్లా ఉపయోగపడతాడో you don't know.
హ్మ్.
హ్మ్.
రెండోది, నాకే ఎవరితో ఉపయోగం లేదు యాక్చువల్లీ, అయినా నేను కొట్లాడతలేను. ఉపయోగాలు ఉంది ఉన్నాయని తెలిసి కూడా ఊరికి ఆవేశపడతారు అంతే.
హ్మ్. హ్మ్.
జీవితకాలం నీతో మాట్లాడను, ఊరికి మెసేజ్ పెట్టేస్తారు, I hate you, never speak to me, don't call me. వస్తుంది మళ్ళీ గంటన్నర అయితే తెలుస్తుంది వాడు ఎంత ఇంపార్టెంట్ అని. సో అప్పుడు ఆ డబ్బు పడేసే ముందు just few seconds of pure look అన్నట్టు.
హ్మ్.
బస్. ఆ రోజు ఆ కోనేరులో పడేసిన తర్వాత చనిపోయే వరకు డబ్బు ముట్టుకోలే. పూర్తి అది వ్యక్తిగత జీవన సౌందర్యం అది. అందరూ అట్లా అడాప్ట్ చేసుకోవాలని చెప్పాను. ఇప్పుడు నేను డబ్బు ముట్టుకుంటున్నాను, మనసుతో ముట్టుకోవట్లేదు నేను.
హ్మ్.
అది కూడా అంటే మరి అంత సన్యాసం అక్కర్లేదు. అంటే నేను అర్థం చేసుకో, రమణ మహర్షిని నేను ఇమిటేట్ చేయదలుచుకోలే.
హ్మ్.
నా సందర్భంలో నాకు డబ్బు అవసరమైంది, ఎందుకంటే ఆయన ఏం పనులు పెట్టుకోలే, ఆయన మంచి కొండ మీద ఉన్నాడు, నేను సిటీలో ఉన్నా, నాకు రెంట్ కట్టాలి, ఎవడు కడతాడు?
హ్మ్.
ఆయన జీవన విధానం వేరు, నా జీవ అట్లా ఒక్కొక్కరి జీవన విధానాలు వేరు. మనం ఇమిటేషన్లో పడకూడదు.
స్థితి ఒకటే.
ఏదేమైనా స్థితి ఒకటి, భావోద్వేగం ఆయనకు లేదు, నాకు లేదు. ఒకవేళ నేను ఎప్పుడైనా భావోద్వేగం అయినంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకో, that must be acting. తెలుసుకో, తెలుసుకొని నువ్వు కూడా దానికి జోడించు ఒక మాట, మస్తు ఉంటుంది. ఇట్లా పరిగెత్తుకోవచ్చు, కౌగిలించుకోవడాలు, గట్టిగా షేక్, ఇదంతా వస్తుంది.
అంటే లోపల నుంచి ఒక్కసారి గూడా రాదా?
కానీ అది వర్తమానంలో వస్తే ఓకే, ఫస్ట్ చెప్పుకున్నా.
హ్మ్. ఆ! అదే. అదే. హ్మ్.
సి if అది వర్తమానం యొక్క రెస్పాన్స్ అయితే, ఇప్పుడు మొన్న నా బిడ్డ ఏదో అన్నది, నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి,
హ్మ్. హ్మ్.
హ్మ్.
కోప్పడుతూ ఏదో అన్నది. ఇప్పుడు పప్ప పొద్దు నుంచి రాత్రి వరకు పనిచేస్తూ ఉంటాడు, అన్ని తానే సృష్టించాడు,
హ్మ్.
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 తనకి ఒక ముద్ద వేడన్నం చేసి పెడితే తప్పేంది,
హ్మ్.
ప్రత్యేకంగా చేసి పెడితే తప్పేంది అని అడిగింది ఒకసారి.
హ్మ్.
హ్మ్.
అంటే అఫ్ కోర్స్ నేను ప్రత్యేకంగా చేసి పెడుతున్నా. అప్పుడు నాకు చిన్న ఒక ఆ స్పందన తను చెప్తున్న విధానంలో తగిలి ఒక వన్ సెకండ్ ఎమోషన్ వచ్చింది,
హ్మ్.
అక్కడితో పోయింది అంతే. ఇప్పుడు నేను దాన్ని న్యూట్రల్గానే చెప్తున్నా ఒక ఇన్ఫర్మేషన్గా, జీవితంలో దాన్ని తలుచుకుని ఏడ్చేది ఏముండదు.
హ్మ్.
ఎట్లా ముళ్ళు గుచ్చుకున్నట్టు ఒక ఆలోచన గుచ్చుకుంది అప్పుడు అంతే. ముళ్ళు గుచ్చుకుంటే అబ్బా అంటాం.
హ్మ్.
లాస్ట్ ఇయర్ ఇక్కడే నాకు ముళ్ళు గుచ్చుకుందని అబ్బా అనం కదా.
అది నిజమైందన్నప్పుడు ఇంకెక్కువ గట్టిగా తగులుతది.
నిజమో అబద్ధము, భావోద్వేగాన్ని నిజము అబద్ధంతో ఏ సంబంధం లేదు, నీకు కనెక్ట్ అయిన అంశం అంతే.
ఆ! ఓకే. ఆ! ఆ! అవును. అవును.
<laughs> నీకు కనెక్ట్ అయింది అది.
హ్మ్.
ఇప్పుడు సినిమాలో హీరోయిన్ చచ్చిపోతే ఈయనకి ఏడుపు వచ్చింది,
అంతే.
హ్మ్.
హీరోయిన్ తల్లి చచ్చిపోతే నాకు ఏడుపు వచ్చింది, <laughs> సినిమా హిట్ అయితే ప్రొడ్యూసర్కి ఏడుపు వచ్చింది, ప్రొడ్యూసర్ డబ్బులు వేయగానే డైరెక్టర్కి ఏడుపు వచ్చింది.
కనెక్ట్ అవ్వు.
ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కనెక్ట్ అవుతుంది అంశం.
ఫ్లాప్ అయితే అందరికి ఏడుపొస్తది.
<laughs>
ఆ! ఇప్పుడు ఆ ఎమోషన్ అనేది ఆ మాట ద్వారా, ఆ ఊహించుకోవడం ద్వారా నేను వచ్చేది.
అంతే.
హ్మ్.
ఏదైనా నీకేదో కరెక్ట్ టచ్ అయింది.
హ్మ్.
సో ఒక రకంగా చెప్పాలంటే నీ భావోద్వేగానికి నీ అహంకారానికి ఏదో సంబంధం ఉంది. ఒకటి అంటే నీ యొక్క ఏదో ఆలోచనకి ఏదో సంబంధం ఉంది, ఏదో ఒక థాట్కి సంబంధించింది అది.
హ్మ్.
అది మనం అంత స్పెసిఫిక్గా ఫిగర్ అవుట్ చేయలేకపోవచ్చు, అంత డీప్గా వెళ్ళక్కర్లేదు కూడా.
హ్మ్.
బట్ ఏదేమైనా ఎక్కువ భావోద్వేగం అంత మంచిది కాదన్నది సారాంశం. వర్తమానంలో వస్తే రానిలే, నేను నియంత్రించుకో అని చెప్పట్లే, అది మళ్ళీ స్టూపిడిటీ అది. అటు కాకుండా ప్రతిదానికి ఎమోషనల్ అవ్వడం, ప్రతిదానికి ఎగ్జైట్ అవ్వడం, చప్పట్లు కొట్టడం, ఎగిరి గంతు, దానివల్ల you are disturbing your mind. ఒకవేళ మైండ్ డిస్టర్బ్ కాకుండా అవన్నీ చేస్తున్నావు అనుకో, అదంతా యాక్టింగ్ ఆబ్వియస్లీ.
హ్మ్.
అది నీకు తెలిసి చేస్తున్నావు అప్పుడు, ఓహో ఇలా చెబితే ఈ పని అవుతుంది. ఉదాహరణకి ఏదైనా చేస్తున్నప్పుడు అందరూ చప్పట్లు కొట్టి త్వర త్వరగా అందరూ పోవాలి, బస్సు ఎక్కాలని ఎవడో చెప్తుంటాడు.
హ్మ్.
మనసులో పెద్ద డిస్టర్బెన్స్ ఏమి ఉండదు.
అవును.
ఆ సందర్భానికి అట్లా చెబితే పని అవుతుందని ఏదో చేస్తుంటారు. అట్లా మనం వ్యక్తులతో ఉన్నాం కాబట్టి అది వేరు. కానీ
అంటే ఇంకోటి చెప్పుకోవచ్చు, ఎమోషన్ అనేది న్యాచురల్ వస్తుంది.
న్యాచురల్
వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా దాన్ని నువ్వు స్పాట్ చేస్తావు, దానికి అటాచ్ కావు, తెలిసిపోద్ది నీకు వెంటనే, ఓ ఎక్కడ ఎగ్జైట్ అయ్యింది, ఓకే it's it
హ్మ్.
అంతే అంతే.
అయిపోయింది.
సో వర్తమానపు ఎమోషన్ వెరీ గుడ్ రా, అందులో ఏ సందేహం లేదు.
హ్మ్.
కానీ దానికి గతం జోడించి లేదా ప్రతిదానికి ఎమోషనల్ అయితే వచ్చావనుకో, there is something wrong. ఎప్పుడో సంవత్సరంలో ఒకసారి రెండుసార్లు ఎమోషన్ రావచ్చు, కానీ ఊరుకూరికే ఎమోషనల్ అవుతున్నావు అనుకో, you misunderstood the essence of emotion. అంటే ప్రతి పనికిరాని దానికి స్పందిస్తున్నావు అనుకో, మీనింగ్లెస్ లైఫ్ కదా
జనరల్గా ఎక్కువ జరిగేది ఇదే,
అదే. ఎవరిని మెచ్చుకుంటే ఏడు ఎమోషనల్ అవుతారు, తిడితే ఎమోషనల్ అవుతారు, తెలియక.
ఎందుకని అలా? అంత ఎమోషనల్?
అంటే నువ్వు you are seeking attention, నీవే ఉన్నావు మళ్ళీ నీ చిన్న నీ గురించి నువ్వు ఏర్పరచుకున్న భావనల్లో నుంచి ఇవన్నీ వస్తాయి, అబద్ధపు ధారణల్లో నుంచి ఎమోషన్స్ పుడతాయి, కొన్ని తప్పుడు ఆలోచనలు.
తెలియకే
అబ్బా ఎంత గొప్ప తుమ్ము వచ్చింది వెంకటేష్.
అది విశేషణం.
విశేషణ విశేషణాలు వద్దు,
తుమ్ములో గొప్పదేంటి, గొప్పది కానీ ఏంటి
ఆ! విశేషణాలనండి.
అట్లా చెప్పుకుంటారు కదా, ఈరోజు it's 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 great day అంటారు.
అది.
నీకట్ట
ఎక్కువగా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉంటాయి, భార్యాభర్తల మధ్య. నేను ఇంత చేస్తున్నాను, ఆయన ఎప్పుడు నన్ను మెచ్చుకోడు.
మెచ్చుకోడు, మెచ్చుకుంటుందేమో అసహజంగా ఉందంటారు, రకరకాలుగా ఉంటుంది అది
హ్మ్.
ఎక్కువ గొడవ వచ్చేది నాకు తెలిసి భార్యాభర్తల మధ్య ఇదే వస్తుంది.
అక్కడే. ఏదేమైనా సరే ఎవరు ఎలాగైనా ఉండని, మనం భావోద్వేగ రహితంగా ఉంటూ విశేషణాలు కనుక జోడించకపోతే నీకు చాలా కాన్వర్జేషనల్ ప్రాబ్లమ్స్, ఇష్యూస్ రావు.
హ్మ్.
న్యూట్రాలిటీ వస్తుంది నీ మాటల్లో. ఉదాహరణకి భోజనం ఎలా ఉందంటే బాగుంది, చాలా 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 అన్నకు
ఒక్క చాలా చాలు.
అవసరం లేదు, ఇంకా బాగుంది, రుచికరంగా ఉంది, అద్భుతంగా, షడ్రసోపేతంగా, పరమాద్భుతంగా ఉంది అన్నావు అనుకో, వండినలో తెలియదు అది ఎట్లుందో, ఎవడు చైల్డ్ ఆర్టిస్టా ఇంత చెప్తున్నారు అనుకుంటారు.
హ్మ్.
ఇది సాధన చేయాల్సిన అంశం.
హ్మ్.
భావోద్వేగం లేకుండా ఉండడము, విశేషణ రహితంగా మాట్లాడడం అనేది you have to understand. నీకు తెలుస్తుంది, నీ మైండ్ ఎంబడే విశేషాల వరకు వెళ్ళిపోతుంది. నువ్వు గొప్పగా చెప్పకపోతే ఏమనుకుంటారో అని చెప్పమంటది అది.
హ్మ్.
చీర బాగుందంటే చీర బాగుంది అంతవరకు ఓకే, కానీ నువ్వు విశేషం ఎప్పుడు వస్తుంది అని కనుక మెచ్చుకోకపోతే అనుకుంటారేమో, విశేషణాల మాయలో పడతావు అట్లా.
ఆ!
అంటే ఎదుటి వ్యక్తిని సాటిస్ఫై చేయాలని, నిన్ను ఎవడో సాటిస్ఫై చేయాలని ఈ చిన్న డ్రామా నడుస్తుంటుంది. అందుకని లాస్ట్ టైం ఒక కాన్వర్జేషన్ చెప్పుకున్నాం ఏంది అంటే, ఇవన్నీ పుస్తకాలు దొరకవు. రెండోది, నేను ఏ హంగు ఆర్భాటం లేకుండా చెప్తున్నా కాబట్టి కనెక్ట్ కూడా కాకపోవచ్చు. నేను కూడా ఏ విశేషణాలు జోడిస్తున్నాను కదా.
హ్మ్.
మిగతా వాళ్ళంతా ఏం చేస్తారు, ఒక పెద్ద స్టేజ్ మీద నువ్వు పూలు అలంకరించినావంటే విశేషణం అది.
హ్మ్.
Ambience create
ఒక వ్యక్తి రాగానే అందరికీ అతనికి ఎక్కువ వాల్యూ ఇచ్చావు, స్పాట్లైట్ వేసావంటే విశేషణం అది. విశేషణం అంటే giving more importance to something which is not required. అందుకని అది కనెక్ట్ అవుతుంది, ఇది కనెక్ట్ కాదు. కనెక్ట్ కావద్దని నేను కోరుకుంటున్నాను. సో ఉపేక్షలోకి రావాలంటే, నిజమైన ధ్యాన స్థితిలోకి రావాలంటే, నిజంగా పని అన్నది ఒరిజినేట్ అవ్వాలంటే భావోద్వేగ రహితంగా ఉండవలసిందే. విశేషణాలు జోడి, ఒకవేళ మాట్లాడితే విశేషణాలు అక్కర్లేకుండా మాట్లాడాలి, ప్లెయిన్ స్పీక్. అదర్వైజ్ ధ్యాన స్థితికి ఒరిజినేట్ అవ్వనే అవ్వదు, ఇంపాసిబుల్. ఇది క్రాస్ చెక్ చేసుకుంటే తప్ప తెలియదు. ఇప్పుడు మనకు ఆశ్రమాల్లో అదొక ఎమోషన్ క్రియేట్ చేసి ఇరికిస్తారు. నేను చెప్ప అటువంటి స్థితి గురించి మాట్లాడట్లేదు. అది అలన్ వాట్స్ చాలా బాగా చెప్తాడు. ఒక వెయ్యి మంది ఒకనొక సెలబ్రేషన్స్లో ఇట్లా కూర్చొని మెడిటేషన్ చేస్తుంటారు. చూస్తాం కదా మనం కూడా వీడియోస్, అందరు ఏకతాళంలో.
హ్మ్.
దాన్ని అలన్ వాట్స్ ఒక బ్యూటిఫుల్ టర్మ్ యూజ్ చేస్తాడు, they are all they are all acting meditation అన్నాడు.
acting meditation,
హ్మ్.
అబ్బా,
mass acting meditation.
Mass acting meditation అది. ఈరోజు ఎయిట్ థర్టీకి మేము మెడిటేషన్ చేస్తున్నామని అతిపెద్ద అబద్ధం.
హ్మ్.
మేము కలిసి మెడిటేషన్ చేసాం, అతిపెద్ద అబద్ధం.
హ్మ్.
మెడిటేషన్ ఎప్పుడు అట్లా జరగదు, తుమ్ము లాంటిది అది. ఎప్పుడన్నా కలిసి తుమ్మమను, ఒకళ్ళు తుమ్మవలసి వస్తే మనం ఆశ అంటాం అంతే,
అది ముక్కులో
రియల్గా రియల్గా రాదు అది. రెండోది, ఎక్కువ మంది ఒకానొక స్థితిలో ఊగిపోతుంటే నీకు ఒక ఊపు వస్తుంది.
హ్మ్.
ఎగ్జాంపుల్, వినాయక చవితి ప్రొసెషన్లో అందరూ వేగంగా పోతుంటే నువ్వు వేగంగా పోతూ ఉంటావు. కానీ ఇప్పుడు నేను చెప్పిన స్థితిలోకి వచ్చావు అనుకో, నువ్వు రోడ్డు మీద నడిస్తే ఎట్లుంటావు అక్కడ అట్లే ఉంటావు.
హ్మ్.
యాక్చువల్గా ఎప్పుడైతే మనం ఆ ఎమోషన్స్ని గమనించి దాన్ని డిటాచ్ అవుతుంటామో that itself a natural meditation, blossoming meditation.
అవును, అందుకే చూడడం అన్నది ఇంపార్టెంట్. అసలు ఒక లైఫ్ ప్యాటర్న్ చూస్తే మన మైండ్ మనకు ఖచ్చితంగా పరిచయం అవుతుంది, the original mind పరిచయం అవుతుంది, అంతకుమించి ఏం లేదు.
ఇప్పుడు అట్లా ఉన్నప్పుడు ఏమైందంటే నువ్వు కన్సిస్టెంట్గా మెడిటేషన్లోనే ఉంటావు. ప్రత్యేకంగా సమయం కేటాయించి చేయటం ఏం లేదు. ఇక you are in meditation.
అలాంటిది ఏమి ఉండదు. ఇప్పుడు ఇది మెడిటేషన్ ఎందుకు కాదు?
అది
ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, మన మనస్సు శరీరము చుట్టుపక్కల పరి పరిసరాల మధ్యన ఒక ఏకాత్మ భావన ఉంది.
ఎగ్జాక్ట్లీ.
రెండోది అత్యంత ముఖ్యమైనది, దీన్ని క్లెయిమ్ చేసుకోకూడదు. వర్క్ జరుగుతున్నప్పుడేమో అన్నీ కలిసిపోయినాయి, అయిపోయిన తర్వాత you are not claiming. చాలామంది డబ్బులు వస్తున్నాయంటే మామూలు మెడిటేషన్ వస్తారు, మెడిటేటివ్నెస్ రాదు. చాలా ఎక్సలెంట్గా ఇన్వాల్వ్ అవుతారు వర్క్లో, because money ఇస్తున్నారు కాబట్టి. నాకు తెలిసిన ఒక ఫ్రెండు అద్భుతమైన పెయింటింగ్ చేస్తున్న షిరిడి సాయిబాబా వాళ్ళ భక్తులందరూ కూర్చున్న ద్వారకామాయలో చాలా మంచి బట్టలు వేసుకొని సెట్ చేసి, ఎంత అంటే యాభై వేలు ఇస్తున్నారు, మంచి పెయింటింగ్, మంచి ఆర్డర్ అన్నాడు. నాకు కూడా పెయింటింగ్ నేర్చుకోవాలని ఒక కుతూహలం, అందుకని రోజు వెళ్ళి కూర్చునేవాడిని. మంచి బ్రష్లు కొనుక్కొచ్చుకున్నాడు, నీట్గా చేసిన. డబ్బులు ఇచ్చారు కదా మంచిగా చేయాలి మనం అని చెప్పి ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత వెళ్తే రప్ప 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 చేస్తున్నాడు. ఏమైందంటే వాళ్ళ కొడుకు ఫోన్ చేసిండు, యాభై వేలు చాలా ఎక్కువ, పదివేలు ఇస్తా అంటున్నాడు, అంతటి దానికి అదే అంటున్నాడు. పీక్ ఇది ఇంట్రెస్ట్. నాకు ఆ రోజే రియలైజేషన్ వచ్చింది, పైసల మీద ఆధారపడి పని చేయొద్దు, పైసలు ఇవ్వని ఇవ్వకపోని కోటి రూపాయలు ఇవ్వని.
<laughs> అది
నేను ఎప్పుడు నా క్లయింట్స్ కూడా చెప్తా, we are paying good money, నువ్వు గుడ్ వర్క్ చేయాలంటే నేను చేసేది గుడ్ వర్క్, నేను ఎప్పుడు అలాగే చేస్తా, ఇది నీ మనీతో సంబంధం లేదు. నువ్వు మనీ ఇవ్వకపోయినా ఇట్లే చేస్తా, దీనికి ఓ ఇద్దరు ఎట్లా ఇచ్చినా ఇట్లే చేస్తా, దీనికి ఇట్లే చేస్తా, పనికేం సంబంధం భయ్. ఓ పని చేయండి, మీకు నచ్చినంత తీయండి, ఇంకా డిస్కషన్ వద్దు. కొన్నిసార్లు
యాక్చువల్గా ఒక పని ఏదైనా కూడా మెడిటేషన్లో లేకపోతే చెయ్యం అసలు ఆ పని.
ఆ కలయికనే మళ్ళీ స్పెషల్గా మెడిటేషన్లోకి వచ్చి చేయడం అన్నది మళ్ళీ భాషలో కలయిక.
వచ్చి అనేది కాదు, అసలు న్యాచురల్ ప్రాసెస్ అంటాను.
నేను ఇప్పుడు రాస్తున్నా, నా మనసు రాయడంలో లీనమైంది అంతే.
అంతే అంతే.
అక్కడ తర్వాత నీ చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్కి నీకు మధ్యన ఒక ఫ్రెండ్షిప్ కుదిరింది. మనం ఏదైనా పరుపు వేసుకుంటాం కదా, అంటే మన బాడీకి ఇబ్బంది లేనట్టుగా పరుపు పరుచుకొని కూర్చుంటాం, అంటే దాన్ని మనలో కలిపేసుకోవడానికి కదా. అదర్వైజ్ నీకు రాయనీయదు, ఏదో గుచ్చుకుంటూ ఉంటుంది.
హ్మ్.
హ్మ్.
అట్లా మనం మళ్ళీ కర్ణులం కాదు కదా, గుచ్చుకుంటుందా దాన్ని భరిస్తూ అట్లేం లేదు. మళ్ళీ అదంతా మళ్ళీ అది ఈగో ట్రిప్. అది అంటే ఏదో లక్ష్యం ఉంది, ఉన్నత లక్ష్యం ఉంది, అందుకని నువ్వు భరిస్తున్నావు అట్లా. ఏదేమైనా భావోద్వేగ రహిత స్థితి రానంత వరకు నిజమైన ధ్యాన స్థితి ఒరిజినేట్ అవ్వదు, అవ్వదు, అవ్వదు. భావోద్వేగ రహిత స్థితి విశేషణాలు లేకుండా మాట్లాడే స్థితికి ఉపేక్ష అని పేరు.
అంటే నువ్వు ఉపేక్షిస్తున్నది సందర్భాలకు కాదు, నీ మనస్సు అది ఎగిసిపడుతూ ఉన్నది ఇంతవరకు. First time you are looking అన్నట్టు. It takes time, కానీ ఉపయోగపడుతుంది.